నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార హోరు అయితే కొనసాగుతుంది. ప్రచారాల సరళికి సంబంధించి ముగ్గురు అభ్యర్థులు కూడా ముందంజలో కొనసాగుతున్న పర్వం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి సంబంధించి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కానీ లేకపోతే ఇటు ఖమ్మానికి సంబంధించి నల్గొండకు సంబంధించిన విద్యార్థి సంఘ నాయకుల వాదనను కూడా చూసాం. మరికొంతమంది కూడా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి రాజకీయ నాయకులు కూడా ప్రచారం చేస్తున్న తరుణం కూడా కనబడింది. దాంతోపాటుగా ఇక్కడ నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన శానబోయిన రాజ్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన వ్యత్యాసం ఏమైనా ఉందా? పూర్తి స్థాయిలో హామీలను వాళ్ళు నెరవేర్చగలుగుతారనే నమ్మకం వచ్చిందా మీలో?
గతంలో చూసాం కేసీఆర్ గారి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదేళ్ల పాటు ఎలా పాలన కొనసాగిందనేది అందరూ చూశారు. ప్రజలు మరి కాంగ్రెస్కి ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఆరు నెలలు గడిచింది. కాంగ్రెస్ వంద రోజులలో ఆరు గ్యారంటీల పేరుతోని వంద రోజుల్లోనే మేము నెరవేరుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు. మరి ఈ రోజు వరకు ఆరు నెలల కాలం గడిచిపోయినా కూడా వంద రోజులని చెప్పిండు, ఆరు నెలల కాలం గడిచిపోయినా కూడా ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ఒక మహిళలకు ఉచిత బస్ అనే ఒక గ్యారంటీ తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా లేదు. ఎప్పుడు డేట్లు మారుస్తూ పోతూ ఉన్నారు. ఏదైతే ఉందో నార్మల్గా ప్రజలు వారు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డప్పుడు బ్యాంకుకో లేకపోతే ఇంటి పక్కనో రుణాలు తీసుకోవడానికి పోతారు. వారు కనుక వారికి వెళ్ళినప్పుడు డేట్లు మారుస్తూ చెప్పడం జరుగుతుంది. అట్లాంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ఎప్పుడు వంద రోజులకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ పైన చేస్తానటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ మూడు సార్లు తారీఖు మార్చడం జరిగింది. ఇప్పటికి కూడా ఆగస్ట్ పంద్రా ఆగస్ట్ అని చెప్పిండ్రు, కానీ ఏ సంవత్సరం అనేది చెప్పిన పరిస్థితులు లేదు. ప్రజలు కూడా గమనిస్తున్నారు ఇలాంటి అన్ని విషయాలు కూడా. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసే పరిస్థితిలో లేదు. తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు, కేసీఆర్ గారిని ఎందుకు ఓడగొట్టుకున్నామా, ఇటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఆలోచన చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మరీ వారు చెప్పడం ఏంటంటే ఇరవై నాలుగు గంటల కరెంటు కేసీఆర్ గారు అయితే ఏ విధంగా ఇచ్చిండ్రో ఈరోజు గ్రామాల్లో పరిస్థితి చూస్తే రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు పోయే పరిస్థితి ఉన్నది. మరి దీన్ని ఏ విధంగా చూస్తారనేది ప్రజలు వారు వారి యొక్క అభిప్రాయాన్ని వెల్లబరుస్తున్నారు.
ఎట్లా చూస్తారు? అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రచారం కొనసాగుతుంది. అభ్యర్థులకు సంబంధించి మూడు పార్టీల నుంచి కూడా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇక్కడ అభ్యర్థులలో ఎవరు మీకు విశ్వాసం అంటే నమ్మకంగా కనబడుతుంది? నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేసే వ్యక్తి?
ప్రత్యేకించి నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్స్ ఉప ఎన్నికల సందర్భంగా అన్ని పార్టీలు కూడా వారి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు నిల్చోవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తున్నట్టయితే గతంలో జరిగిన ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న పోటీ చేయడం జరిగింది. ఆయన ఇండిపెండెంట్గా చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి చేస్తున్నాడు. ఆయనే ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారి హామీలు లెక్కనే ఆయన కూడా గతంలో పట్టభద్రులకు అండగా నిలుస్తానని చెప్పేసి నమ్మబలికి వారు కూడా ప్రజల అప్పుడు ఓటర్ల యొక్క చొరవ తీసుకున్నారు. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఆయన ఈ మూడేళ్ల కాలంలో ఆయన చేసినటువంటి దగా కానీ మోసం కానీ ప్రజలు పట్టభద్రులు విజ్ఞతతో ఆలోచించి చూస్తున్నారు. ఆయనను అంటున్నారు కాదు. అదేవిధంగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విషయానికి వస్తే ఆయన కూడా గతంలో పోటీ చేసిండు, ఆయనకు ఇక్కడ పెద్దగా అనుకూలంగా లేదు. ఏనుగుల రాకేష్ రెడ్డి గారు విద్యావంతులు, మరి వారు ఒక ఎన్ఆర్ఐగా ఉండి అనేక సంస్థలలో పనిచేసి ఇక్కడికి వచ్చి ప్రజల పక్షాన నిల్చోవాలని చెప్పేసి, ప్రజా గొంతుకగా ఉండాలని చెప్పేసి వారు అనుకుంటున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా స్పందన వారికి అనుకూలంగా వస్తుంది. మొదటి ప్రాధాన్యత ఓటు ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి వేసి ప్రజలు కూడా పట్టభద్రులు కూడా వారికి మద్దతు తెలిపే విధంగా ఉన్నారు.
Right, thank you. Right, మొత్తానికి చూసారు కదా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం సామాన్యుడు, ఇటు విద్యార్థి సంఘాలు, నాయకుల యొక్క అభిప్రాయాన్ని కూడా చూసాం. సో త్వరలో ఏం జరగబోతుంది, తీర్పు ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.